నేను ఒకటే అడుగుతున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఇప్పటి వరకు మొత్తం వడ్లు మీరు కొన్నదెంత, సన్న వడ్లు వచ్చినాయన్ని, ఎంత బోనస్ ఇచ్చిందో చెప్పండి. మీరు చెప్తున్న యొక్క లెక్కలు తెలుస్తున్న వాటిలోనే కేవలం ఫైవ్ పర్సెంట్ కూడా ఇంతవరకు ఇవ్వలేదు. ఇప్పటికే సగం వడ్లు మిల్లర్లకు అమ్ముకున్నారు రైతులు. వాళ్ళ కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రైతులకు మద్దతు ధర రావాలని, రైతులకు మేలు జరగాలని, రైతులకు ఆదాయం పెరగాలనే ఉద్దేశంతో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఎప్పటికప్పుడు మద్దతు ధరను పెంచుతూ ఇరవై మూడు వందల రూపాయల యొక్క మద్దతు ధరను కేటాయిస్తే దాన్ని తీసుకురావాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి. ఎందుకంటే సంస్థ యంత్రాంగం, అన్ని రకాల ఖర్చులు ఎఫ్సిఐ కేంద్ర ప్రభుత్వం యొక్క సంస్థ రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తున్నది. మహిళల రాజ్యం అంటున్నారు. నిన్న మహిళలకు అన్నపొట్లలో ఇసిరేసిన విషయం అన్ని యొక్క సోషల్ మీడియాల, మిగతా ఛానల్స్ల అనేక వాటిలో కూడా వచ్చింది. మాటలు చెప్పుకొని బతకడం నేర్చింది ప్రభుత్వం. ఉద్యోగాలు ఇచ్చినామంటారు, చేయని పనులన్నీ చేసినామంటారు, ఇంకెన్నిసార్లు ఒట్లు పెట్టుకుంటారంటున్నారు. ప్రజలను మోసం చేయడమే కాదు, దేవుళ్ళను మోసం చేస్తున్న మొట్టమొదటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మీకు ఇష్టమైతే మీరు సోనియా గాంధీ కాళ్ళు మొక్కండి, మీరు నీళ్లు నెత్తిన పోసుకోండి, స్నానం చేయండి, మీరు పొర్లు దండాలు పెట్టండి, మాకు అభ్యంతరం లేదు. కానీ telangana బిడ్డలను పొట్టన పెట్టుకున్న యొక్క మీ కాంగ్రెస్ పార్టీ, మీ సోనియమ్మ ఎప్పుడైతే యొక్క ప్రకటన వాపస్ తీసుకున్నారో దాని కారణంగా జరిగిన యొక్క అనేక మంది బలిదానాలు గుర్తు లేకుండా ఇవాళ వాళ్ళ గులాంగా నువ్వు పనిచేస్తానంటే మీరు చేయండి. కానీ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు కానీ, కిషన్ రెడ్డి గారు కావచ్చు, మిగతా నాయకులు కావచ్చు, దేశభక్తులు ఇవాళ దేశం కోసం ఆలోచిస్తున్న యొక్క వ్యక్తులు, నిరంతరం నీలాగా పార్టీలు మార్చి అధికారంలోకి వచ్చిన యొక్క వ్యక్తులు కాదు. ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి ఈరోజు. ఎందుకనంటే ఆయన అనుకునే జరుగుతలేవు, డబ్బులు లేవు. ఆయనే చెప్పిండు పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు మంత్లీ వస్తే పదమూడు వేల కోట్లు అందులో జీతభత్యాలను వడ్డీలకు పోతున్నాయని. మరి డబ్బులు లేని దానికి ఇన్నిటికి నేను ఇన్ని ఖర్చు పెడుతున్నా, ఇన్ని ఖర్చు పెడుతున్నా, మూసీకి లక్ష యాభై ఐదు వేల కోట్లు, దీనికి అన్ని వేల కోట్లు, దీనికి ఇన్ని వేల కోట్లు అని ఒట్టి ప్రకటనలేనా ఇవి? డబ్బులే లేవని నువ్వే చెప్తున్నావు. అప్పులు ఇప్పటికే ఎక్కువైపోయినాయని మీరే చెప్తున్నారు. మేము లంక బిందెలు అనుకున్నాం కానీ ఇనుప బిందెలు ఉన్నాయని మీరే చెప్పిండ్లు. మరి ఎట్లా చేస్తారు అంటే ఇవి అబద్ధ మాటలు అయినట్టే కదా. ఈ యొక్క ఫ్రస్ట్రేషన్లో నువ్వు ఏది మొదలు పెట్టినా ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తున్నది. మీరు చెప్పిన మాటలు నెరవేర్చలేదు కాబట్టి ప్రజలు తిరగబడుతున్నారు. ఇవాళ భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు. ఎందుకంటే BJP ఉద్యమంలో ఉంది. ఆ రోజు ఉద్యమంలో మీరు లేనే లేరు. ఏదో చీమలు కదా పుట్ట పెట్టుకుంటే పాములు దూరినట్టు telangana ఉద్యమం ఓలు చేస్తే అధికారాన్ని మీరు వాళ్ళు పంచుకున్నట్టుగా మీరు అనుభవిస్తూ ఇవాళ మిగతా మాటలు మాట్లాడే అర్హత మీకు లేదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.